Praise the lord. ప్రభువును మన రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంచుతారు. అనగా శరీరము ఒకటి ఆలోచన చేస్తుంది కాబట్టి ఆ శరీర విషయముల మీద మనకు మనసు ఉంచుతాం. ఆహారం తినాలని శరీరం కోరుతుంది అనుకో, ఆహారం ఎప్పుడు తిందామా? ఉద్యోగం చేద్దామంటే ఎప్పుడు ఉద్యోగం చేద్దామా? లేకపోతే ఏదన్నా పిక్నిక్, ఏదన్నా ఊరు వెళ్ళాలంటే ఎప్పుడు వెళదామా అని ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచడం. శరీరానుసారులు అంటే శరీర విషయముల మీద, శరీరముతో చేసే వాటి మీద శరీరానుసారులు మనసును ఉంచుతారు. ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద, అనగా ఎప్పుడు చర్చికి వెళదాం, ఎప్పుడు ప్రార్థన చేద్దాం, ఎప్పుడు వాక్యము చదువుదాం, ఎప్పుడు దేవుని స్తుతిద్దాం, ఎప్పుడు పాటలు పాడదాం, ఇది ఆత్మానుసారమైనటువంటి విషయములు. ఎవరికి సహాయం చేద్దాము, ఇతరులకి మేలు చేద్దాం, అయ్యో మనకి కీడు చేసిన ఇతరులకు మేలు చేద్దాం మనము అనేది ఆత్మ సంబంధమైనటువంటి విషయం. శరీరానుసారులైతే వాడు నాకు కీడు చేశాడు కదా, నేను వాడికి ప్రతి కీడు ఎప్పుడు చేద్దాం, అది శరీరానుసారమైనటువంటి మనస్సు. కనుక ప్రియ దేవుని బిడలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతోనూ నాతోనూ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, మీరు వేటి మీద మనసు ఉంచుతున్నారు? శరీర విషయముల మీద మనసు ఉంచితే మీరు శరీరానుసారంగా నడుస్తున్నటువంటి వారు. ఆత్మ విషయముల మీద మనసు ఉంచితే ఆత్మ అనుసారులు. శరీరము వేరు చెప్తుంది, ఆత్మ వేరుగా చెప్తుంది. అందుకని కొలసి పత్రికలో పౌలు గారు అంటారు కదా, ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును వ్యతిరేకముగా ఉన్నవి అని చెప్తున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడలారా, శరీర విషయములు వేరు, ఆత్మ విషయములు వేరు. ఆత్మ విషయముల మీద మనసు ఉంచిన వాడు జీవమును సమాధానమును పొందుకుంటాడని దేవుని వాక్యం చెప్తుంది. అది శరీర విషయముల మీద మనసు ఉంచితే మరణం పొందుకుంటారనే విషయం కూడా తేటగా తెలియజేస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇతరులతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. అయ్యో వాళ్ళకి అది ఉంది, నాకు ఇది లేదు, వాళ్ళకి ఇది ఉంది, నాకు అది లేదు. కనుక శరీర విషయముల మీద మనసు ఎక్కువ పెట్టినప్పుడు మనకున్నటువంటి ఆరోగ్యమును కూడా మనం కోల్పోయి అనారోగ్య బారిన పడి చివరికి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటామనే విషయాన్ని తేట తెల్లగా చెప్తున్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మంచి వాహనము కొనుక్కోవద్దని నేను అనడం లేదు, మంచి మంచి ఉద్యోగం చేయొద్దు అని నేను అనడం లేదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఉద్యోగం అవసరం, వాహనం అవసరం, గృహం అవసరం, ఈ భూ సంబంధమైనటువంటి ఈవులు అవసరమే. కానీ నీ మనసు వాటిల కొరకు ప్రాకులాడకూడదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. దేవుడు ఆత్మ విషయముల మీద మనసు పెట్టమంటున్నారు. ఎప్పుడైతే నువ్వు ఆత్మ విషయముల మీద మనసు పెడతావో ఆటోమేటిక్గా భూ సంబంధమైన ఆశీర్వాదం కూడా నీకు రావడం జరుగుతుంది. రక్షణ, వాక్యము, దేవుని సన్నిధి, ఇది ఆత్మ సంబంధమైనది. కనుక నువ్వు ఎలాగున్నావు? భూ సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా? ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా? శరీరానుసార సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే ఆత్మానుసారమైన సంబంధం వ్యక్తిగా ఉన్నావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్ర. నీ బిడ్డలునైనా శరీరానుసారులుగా ఉంటే దయతో వారిని మన్నించండి, ఆత్మానుసారులుగా మీరు మార్చండి. ఆత్మానుసారమైనది.